శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానం, పంచారామ క్షేత్రం, సోమారామం. ఈరోజు వైశాఖ పౌర్ణమి విశేషమైన రోజు. ఈవేళ గురువారం నాడు స్వామివారికి వసంత మాధవ ప్రీతయ్య అని మామిడి పండ్లతోటి స్వామివారిని విశేషంగా అలంకరించడం జరిగింది. అలాగే ప్రదోషకాలార్చన చేసి స్వామివారికి ఆ దీపార్చన చేసి స్వామివారిని విశేషంగా స్వామివారి అలంకరణ జరిగి భక్తులను దర్శనమిస్తున్నారు. అలాగే ఈ స్వామివారిని ఈ వైశాఖ పౌర్ణమి రోజున దర్శించుకోవడం వల్ల సకల కోరికలు తీరుతాయని, అభీష్టాలు తీరుతాయని ప్రతీతి. శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామి అనుగ్రహ ప్రసార ఫలసిద్ధిరస్తు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్త్వన్వన్నోతవిస్తే సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సోమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ఉప ప్రధాన అర్చక స్వామి కందుకూరి సోమేశ్వరరావు సోమబాబు గారు అంటారు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. తారకాసురు తపస్సు చేసిన పొందిన శివలింగము తారకాసుని కుమారస్వామి ఛేదించారు. ఛేదించినప్పుడు ఈ లింగం పడి ఐదు భాగాలు అయ్యాయి. ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు. అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్రుడు ప్రతిష్ట. ఇక్కడ సోమారామ సోమేశ్వర స్వామి చంద్రుడు ప్రతిష్ట. క్షీరారామ పాలకుడు రామచంద్రమూర్తి ప్రతిష్ట. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట. కుమారరామ సామర్లకోట కుమారస్వామి ప్రతిష్ట. ఐదు కూడా పంచారామాలో చాలా విశేషమైన ఆరామ క్షేత్రం ఇక్కడ. ఇక్కడ సోమేశ్వర స్వామి వారు చంద్రుడు ప్రతిష్ఠించిన మూలానే స్వామి పౌర్ణమి నాడు తెల్లగాను అమావాస్య నాడు నాచురంగులా ఉంటుంది. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. అలాగే మార్చి ఏప్రిల్లో సూర్యకిరణాలు పడతాయి. అలాగే స్వామివారి పై భాగంలో అమ్మవారు విశేషము. అలాగే క్షేత్రవారకుడు జనార్దన స్వామి, అలాగే ఉపాలయాలు ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర, సూర్యనారాయణ, కుమారస్వామి ఉపాలయాలు చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయక చవితి, అలాగే సను ధను శ్రావణ మాసము, వైశాఖ కార్తీక మాసము, మార్గశ మాసము, మహాశివరాత్రి చాలా విశేషమైన కార్యక్రమం, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మహాశివరాత్రి నాడు ఐదు రోజులు కళ్యాణోత్సవం జరుగుతుంది. రథోత్సవం, తెప్పోత్సవం, పుష్పోత్సవం జరుగుతాయి. అలాగే నిత్యం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అలాగే కార్తీక సోమవారం కొన్ని లక్షల మంది వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటారు. అలాగే వైశాఖ పౌర్ణమి చాలా విశేషమైన రోజు. వేళ బుద్ధ పౌర్ణమి నరసింహస్వామి జయంతి వేళ వైశాఖ పౌర్ణమి స్వామి వారికి ప్రత్యేకమైన అలంకారం, ఆవుడు పనులతో అలంకారం చేశాం. అలాగే సాయంత్రం దీపోత్సవం జరిగింది. చాలా విశేషమైన కార్యక్రమం. మనం ఏదైతే ఏదైతే కోరిక ఆ కోరిక నెరవేరుస్తారు, స్వామివారు అనుగ్రహిస్తారు. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, సంతానం, అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి జరుగుతాయి. చాలా విశేషమైన ఆరామ క్షేత్రం. మనం ఏదైతే కూడా కోరిక జరిగితే కార్తీక మాసం కూడా నిత్యం కూడా లక్షపతి రూపాయ లక్షం కుంభయ రుద్రహోమము, చండీ హోమము చాలా విశేషమైన కార్యక్రమం జరుగుతాయి. అలాగే నవరాత్రి తొమ్మిది రోజులుగా ప్రత్యేకమైన అలంకారము, చాలా విశేషమైన ఆరామ క్షేత్రము.
ఓం నమ శివాయ. మేము హైదరాబాద్ నుంచి ఆ, పంచారామాలను దర్శించుకోవడానికి ఇవాళ వైశాఖ మాస వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు బయలుదేరాము. ఇక్కడ భీమవరంలో సోమేశ్వర ఆలయంలో మామిడి పండ్లతో అలంకరించి చాలా అద్భుతంగా ఉంది. సోమేశ్వరుని దర్శించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.